నైజాం ఏరియాలో సంక్రాంతి సినిమాల టికెట్ల రేట్ల పెంపుపై ఆశ లేదు. కానీ ఏపీలో మాత్రం సంక్రాంతి సినిమాలకు అనుకూలంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సినిమాల బడ్జెట్, ఇతర విషయాలను పరిగణలోకి తీసుకుని మూడు సినిమాలకు టికెట్ల రేట్లను పెంచుకునేందుకు అనుమతులు ఇచ్చింది. ram charan హీరోగా shankar దర్శకత్వంలో dilraj దాదాపు మూడు వందలు కోట్ల బడ్జెట్తో నిర్మించిన గేమ్ ఛేంజర్ సినిమాకి మొదటి వారం రోజుల పాటు సింగిల్ స్క్రీన్ థియేటర్లో నూట ముప్పై ఐదు టికెట్ల రేట్లను పెంచేందుకు అనుమతి వచ్చింది. పరిమిత బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వడంతో పాటు టికెట్ల రేట్లను ఆరు వందలుగా నిర్ణయించింది. balakrishna హీరోగా బాబీ దర్శకత్వంలో సితార ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో నాగవంశీ నిర్మించిన dakumaharaj సినిమాకు టికెట్ల రేట్లను పెంచుకునేందుకు ప్రభుత్వం నుంచి అనుమతి దక్కింది. అలాగే బెనిఫిట్ షోలకు టికెట్ రేటు ఐదు వందలుగా ఫిక్స్ చేసింది. ఇక venkatesh హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో dilraj నిర్మించిన sankranthikivasthunam సినిమాకి సింగిల్ స్క్రీన్ థియేటర్లలో డెబ్బై ఐదు, మల్టీప్లెక్స్లో ఒక వంద పెంపునకు ఏపీ ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ లభించింది. మూడు సినిమాలకు ఏపీ ప్రభుత్వం నుంచి మంచి ప్రోత్సాహం లభించిందని చెప్పాలి. కానీ నైజాం ఏరియాలో టికెట్ల రేట్ల పెంపుకు అనుకూలంగా లేకపోవడంతో నిర్మాతలకు భారీ నష్టం వాటిల్లబోతుంది.